Hi, hello, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్ బిల్ గేట్స్ చెప్పిన మంచి మాట. ఒక హోటల్కి వెళ్ళి భోజనం చేసి బిల్ కట్టాక వెయిటర్కి ఫైవ్ డాలర్స్ టిప్ ఇచ్చాడు బిల్ గేట్స్. అసంతృప్తిగా చూస్తున్న వెయిటర్ని ఏమైందని అడగగా వెయిటర్ ఇలా సమాధానం ఇచ్చారు. సార్, నిన్న మీ అమ్మాయి గారు ఇదే టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఆమె నాకు వంద డాలర్స్ టిప్ ఇచ్చారు. మీరు ఆమె తండ్రి, ఎందుకు ఇలా తక్కువ టిప్ ఇచ్చారని ఆశ్చర్యంగా అడిగాడు. బిల్ గేట్స్ అప్పుడు చిరునవ్వు ఒక చిరునవ్వు నవ్వి, ఆమె తండ్రి ప్రపంచ ధనవంతుల్లో ఒకడు, నా తండ్రి సాధారణ కట్టెలు అమ్మే వ్యాపారి అని సమాధానం చెప్పారు. ఇందులో ఉన్న మంచి మాట మరియు నీతి ఏంటంటే, మనం ఎక్కి వచ్చిన మెట్టును ఎప్పటికీ మరవకూడదు. మన అనుభవమే మన మొదటి గురువు. తెలుసుకున్నారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ మంచి మాటను గుర్తుంచుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.